హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో స్మాల్ సైజ్ బ్లౌజ్ అంటే ట్వంటీ సిక్స్ అండి నడుము లూజు బ్లౌజ్ కటింగ్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ బ్లౌజులన్నీ సేమ్ సైజేనండి, ఈ ఒకే సైజ్ బ్లౌజులు ఇవన్నీ. ఇందులో నాకు బ్లౌజ్ అయితే మీకు కటింగ్ చూసి చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ముందుగా అయితే ఈ బ్లౌజ్ అయితే మీకు చూపిస్తాను. అయితే ఈ బ్లౌజ్ నడుము ఈ బ్లౌజు నడుము కొలతని ఇలా తీసుకోవాలండి. ఇదిగోండి, తాలు పట్టి ఉంటుంది కదా, అంటే కాజాల పట్టీని వదిలేసి ఇలాగ నీట్గా ఇలా చూసుకోవాలి చివరి వరకు. ఈ హుక్స్ పట్టి వరకు నాకైతే ఇరవై ఆరు దాటి వచ్చింది, ఇరవై ఆరున్నర వరకు. అంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అండి. కాకపోతే ఇప్పుడు నేను నడుము కొలత ఆధారంగా అయితే బ్లౌజ్ అయితే చూపించట్లేదు. ఇదిగోండి, ఈ బ్లౌజ్ ఆది బ్లౌజ్ తోటి మనమైతే బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, హుక్స్లు అనేవి అంటే పైన కింద హుక్స్లు ఇలా పెట్టేసుకొని ఈ బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నడుము మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా పీస్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలండి.
ముందు జాకెట్
ఇదిగోండి, అడుగు భాగాన హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. ఈ ఆది బ్లౌజ్ని తీసేసుకొని నీట్గా ఇలా నీట్గా ఇలాగైతే ఫోల్డింగ్ చేసేసుకోవాలండి.
నీట్గా
చూడండి, ఫోల్డింగ్ అనేది నేను చూపించాను కదా, ఈ విధంగా చేసేసుకోవాలి. ఈ అడుగు భాగాన ఏమైనా హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ గీసేసుకొని ఆ లైన్ అయితే మనం ఆ క్లాత్ అయితే తీసేయాలి. కిందనైతే ఖర్చు గురించి అయితే ఒక పావు ఇంచు క్లాత్ అయితే ఉంచేయాలండి. ఇందులోనైతే కొల్ నేను టేప్తో చూపించట్లేదు, ఇవన్నీ చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ తోటి చూపిస్తున్నాను. ఇదిగోండి, కింద నా క్లాత్ తీసేసి, అంటే ఇక్కడ ఎక్కడైనా చిన్నది హెచ్చు తగ్గులు ఉంటే మనకి మళ్ళీ కుట్టేటప్పుడు పైకి కిందికి అనేది బ్లౌజ్ అనేది వచ్చేస్తుందండి. అందువలన ఇలాగ ముందుగానే మనం చిన్నది ఉంటే కట్ చేసేయాలి. ఇదిగోండి, కరెక్ట్గా బ్లౌజ్ ఇలాగా క్లాత్ మీద ఇలా పరుచుకొని నీట్గా ఇలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ ఏంటంటే వెనక డాట్స్ గురించి ఒక రెండు ఇంచీలు ఎక్కువ మనకి ఖర్చు గురించి అయితే ఉంచుకోవాలి. ఇదిగోండి, రెండు ఇంచీలు అయితే ఖర్చు గురించి పెట్టాను కదా. ఇదిగోండి, ఇలాగా మెయిన్ మెయిన్ పాయింట్లు అయితే మనము మెజర్మెంట్ అయితే తీసేసుకోవాలి. లేకపోతే ఇలా బ్లౌజ్తోనైనా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ వెనక వీపు ఉంటుంది కదా, వీపు దగ్గర ఈ నడుము ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, చంక భాగం దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఆది బ్లౌజ్తోనైతే ఈ విధంగా అయితే మనము మార్కింగ్ చేసేసుకోవాలండి. తర్వాత మనం ఒకసారి ఈ బ్లౌజ్ని కొలు చేసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేదని ఒకసారి మళ్ళీ మెజర్మెంట్ అయితే చూసుకోవాలి. టేప్ తోటి పైన కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలండి. మనకి ఎంత ఉందో షోల్డర్ దగ్గర నా ఇగోండి ఇలాగా చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ చంక భాగం దగ్గర కూడా ఇలా ముందుగా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత టేప్ టేప్ తోటి మళ్ళీ ఒకసారి చూసుకుంటే సరిపోద్ది. ఈ డాట్స్ అనేవి మీకు చూపించాను కదా, ఆ డాట్ అనేది ఇందాక ఎక్స్ట్రా పెట్టాం కదండి, అవన్నీ డాట్స్ కింద మనం కుట్టుకోవచ్చు. ఇది ట్వంటీ సిక్స్ కదండి బ్లౌజు, అంటే ఇరవై ఆరున్నర వచ్చింది బ్లౌజు. అండ్ ఐదున్నర వరకు అయితే చంక డౌన్ పెట్టానండి.
ఇగోండి, ముందుగా మనం ఇంత చంక డౌన్ పెట్టేసుకొని దాన్ని బట్టి చంక డౌను కొల బ్లౌజ్లోని ఆర్మ్ రౌండ్కి మ్యాచ్ అవుతుందో లేదో చూసేసుకోవాలి.
ఈ
అదేవిధంగా మన చెస్ట్ లూజ్కి కూడా మార్కింగ్ అంటే కరెక్ట్గా మనము మ్యాచింగ్ అవుతుందో లేదో అయితే ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇగోండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. నేనైతే ఐదున్నర పెట్టాను కదా చంక డౌన్ అనేది, ఇక్కడట వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు కార్నర్లో పెడుతున్నాను. అయితే ఇప్పుడు ట్వంటీ సిక్స్న్నర వచ్చింది కదండి బ్లౌజు, అందువలన వచ్చి నెక్ అనేది రెండు ఇంచీలు, షోల్డర్ అనేది మూడు ఇంచీలు అయితే పెడుతున్నాను.
ఇది
పైన రెండు ఇంచులు పెట్టాం కదా, కింద రెండున్నర వరకు పెట్టేసి ఈ రౌండ్ అనేది ఇలా తీసేసుకోవచ్చండి. ముందుగా అయితే ఒక స్క్వేర్ ఇలా తీసేసుకొని దీనిలోనే మనము రౌండ్ గీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎలా కొలవాలనేది మీకు చూపిస్తాను. ఇక్కడ పెట్టాను కదా వన్ అండ్ హాఫ్ ఇంచుకి. ఈ పైన ఖర్చు గురించి అంటే మనం కుట్టుకు కుట్టుకి ఒక పావు ఇంచు వరకు వదిలేసి ఈ ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదండి, రౌండ్గా రౌండ్గా వచ్చేస్తుంది. ఇగోండి, ఇలాగా మ్యాచ్ చేయాలి. ఇప్పుడు ఇది కరెక్ట్గా మన ఆది బ్లౌజ్లోని ఇగోండి చూపిస్తాను. ఈ చంక రౌండ్కి మ్యాచ్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇగోండి, ఇలా ఉల్టా తీసేసుకొని ఈ పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫస్ట్ కుట్టు, ఇగోండి ఈ ఫస్ట్ కుట్టు చూపించాను కదా, అంతవరకు అయితే మ్యాచ్ అవుతుందో లేదో చూసుకోవాలి. నాకైతే సెవెన్ ఇంచెస్ అయితే దానిలో వచ్చిందండి ఆది బ్లౌజ్లోన. అయితే ఈ రౌండ్ కిందికి రావడం వల్ల ఏడున్నర వచ్చేసిందండి మొత్తం కొలిచేసరికి. ఇగోండి, ఈ పైకి కొంచెం అయితే మనం పెట్టేసుకోవాలి. ఇగోండి చూపిస్తుంది కదా, ఇక్కడ కొంచెం పైకి పెట్టేసుకొని మరలా మనము షేప్ ఇచ్చుకుంటే అప్పుడు ఇగోండి మరలా ఈ విధంగా ఆర్మ్ స్కేల్ పెట్టేసుకొని కొంచెం పైకి ఇలాగ షేప్ గీసేసుకున్నాం అనుకోండి రౌండ్, ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయిపోద్దండి. ఎందుకంటే మనం ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి పెంచాం కదండి, అందువల్ల. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూసుకొని కరెక్ట్ ఎంత ఉందనేసి ఇంకోండి సెవెన్ ఇంచెస్ వచ్చింది. పైన షోల్డర్ దగ్గర అంటే కుట్టు వదిలేయాలి. ఇగోండి ఇలాగ ఈ కింద నుంచి కొలుచుకుంటే సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఈ సెవెన్ ఇంచ్ అనేది ఈ పై దీనికి మనం ఒకసారి మళ్ళీ చూసేసుకోవాలి. ఇందాకైతే కిందకి పెట్టడం వల్ల చంక రౌండ్ అనేది ఏడున్నర వచ్చేసిందండి. మనకు కావాల్సింది ఏంటంటే ఏడించీలు కావాలి కదా, అందువల్ల కొంచెం పైకి మరలా పెట్టేసి రౌండ్ అనేది గీసాం కదా, ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా ఎప్పుడైనా సరే మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇగోండి మార్కింగ్ చేస్తున్నాం కదా, ఈ షేప్ అనేది కొంచెం పైకి ఇలా పెట్టేసుకుంటేనే మనకి సెవెన్ ఇంచెస్ అయితే వచ్చిందండి. ఇక్కడంటే మనకి ఎప్పుడైనా చంక రౌండ్ అనేది ఈ ఇక్కడంటే మనకి టైటు లూజ్ అనేది వచ్చేస్తుంది, దీన్ని బట్టి చూసేసుకోవాలి. ఇదిగోండి, ఎక్కువ రావాలంటే కొంచెం చంక డౌన్ అనేది కిందకి పెట్టుకోవాలి, అది తక్కువ రావాలంటే కొంచెం పైకి పెట్టేసుకొని మనము రౌండ్ ఇచ్చేసుకొని కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి అయితే మళ్ళీ మెజర్మెంట్ అంటే ఆది బ్లౌజ్లోని మెజర్మెంట్ తీసేసుకొని చూసేసుకోవాలి. మొత్తం అయితే బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా మనం రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే కట్ చేసేయాలి.
ఇగోండి, ఈ ఆర్మ్ రౌండ్ అనేది ఈ చెస్ట్ లూజ్కి మ్యాచింగ్ అవ్వలేదనుకోండి, మనకి లూజ్ లూజ్ వచ్చేస్తుంది. అదే మన చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్కి మ్యాచింగ్ అవ్వకపోతే ఒక్కొక్కసారి టైట్ పట్టేస్తుందండి. అంటే మనం అక్కడ కట్ చేసే బట్టే ఉంటుంది. ఏదైనా మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా మెజర్మెంట్ తీసేసుకొని కట్ చేసే బట్టే ఉంటుంది. ఇగోండి, ఇక్కడ అయితే ఈ డాట్స్ గురించి అయితే మార్కింగ్ చేశాను. మొత్తం ఇవైతే మూడు బ్లౌజులు అండి. అందువలన ఒక బ్లౌజ్ అయితే మీకు కట్ చేసి చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. మొత్తం ఈ విధంగా రౌండ్గా ఈ పక్కనే చంక దగ్గర మొత్తం ఇలా కట్ చేసేసి ఇక్కడ డాట్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనం కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇగోండి ఇలాగా. ఇంకా మనం కుట్టేటప్పుడు అయితే మెజర్మెంట్ తీసుకునే అవసరం లేదు. ఈ డాట్ల ప్రకారం మనం కుట్టేస్తే సరిపోతుంది. కరెక్ట్గా షోల్డర్కి ఇలా పెట్టేసుకొని ఇక్కడ డాట్ పెట్టుకుంటే ఇది వెనక్కి మనకి డాట్లు వేసుకోవడానికి సరిపోతుందండి.
బ్యాక్ పార్ట్
ఇగోండి ఇలాగా చూసారు కదా, ఈ చెస్ట్ లూజ్ అనేది ఈ ఆర్మ్ రౌండ్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదని ఒకసారి మరలా చూసుకోవాలి. ఇంకా ఇప్పుడు అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఈ హ్యాండ్స్ అనేవి పెద్దగా అంటే లూజ్ అయితే ఎక్కువే ఉందండి పన్నా అనేది బ్లౌజ్ పీస్, అందువల్ల మనకి జాయింట్ అనేది పడదు. కిందనే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే నేను హెమ్మింగ్ చేయడానికి ఈ గుండెలుగా అయితే చేసే మార్కింగ్ చేసేస్తున్నాను. దీనికైతే పైపింగ్ అవసరం లేదండి, హెమ్మింగ్ చేసేసి సరిపోతుంది. ఎనిమిదిన్నర వరకు హైట్ అయితే తీసుకోవాలి. అంటే బ్లౌజ్ అదే హ్యాండ్ అనేది ఎనిమిదిన్నర పెట్టమన్నారు. ఇగోండి ఇలాగ మార్కింగ్ చేసిస్తే అంటే లైన్ ఇలా గీసేసుకున్నాం అనుకోండి, ఇందులోనే మనము హ్యాండ్ అనేది గీసుకోవచ్చు. చంకడౌన్ అనేది త్రీ ఇంచ్ వరకు అయితే నేను పెట్టానండి. ఇగోండి ఇలాగా ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ అంటే ఇగోండి పైనుంచి పైన షోల్డర్ నుంచి చంక దగ్గర వరకు ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. ఇందాక చూపించి చెప్పాను కదా, ఏడు ఇంచీల వరకు వచ్చింది. ఆ ఏడు ఇంచీలకే ఇలా క్రాస్గా అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు ఇగోండి ఇలాగా హ్యాండ్ లూజ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకొని ఒక రెండు ఇంచుల వరకు ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పైనుంచి ఇలాగ కర్వ్ వచ్చేటట్టుగా తీసుకోవచ్చు, లేదంటే ఆర్మ్ స్కేల్తోనైనా ఇలాగ గీసుకోవచ్చండి. నేనైతే ఆల్రెడీ ఎప్పుడు కట్ చేస్తాను కాబట్టి నేనైతే ఇలా గీసేసాను. ఇగోండి ఇలాగ గీసుకోవాలి. కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చూసుకోవాలి. కొంచెం లూజ్ వచ్చిందనుకోండి, కొంచెం ముందుకి డాట్ పెట్టుకుంటే సరిపోతుంది. అంటే మార్కింగ్ పెట్టుకుంటే ఆ మార్కింగ్ మీదే కదా మనము కొలుస్తాము. ఈ మార్కింగ్ మన హ్యా ఇప్పుడు ఆర్మ్ లూజ్ కరెక్ట్ సెట్ అయిందా లేదో చూసుకోవాలి బ్యాక్ పార్ట్కి. ఇదిగోండి పైన కుట్టుకి ఒక పావు ఇంచు వరకు వదిలేయాలి, ఇందాక చూపించాను కదా, అలాగా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇగోండి ఇదిగోండి కుట్టుకి ఇది కొంచెం షోల్డర్ దగ్గర వదిలేసి పైన ఇక్కడ నుంచి ఇలాగ కరెక్ట్గా మనం మ్యాచ్ అయిందా లేదా చూసేసుకోవాలి. ఇలాగైతేనే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఎక్కడ కుచ్చులు రాకుండా, అంటే ముడతలు రాకుండా, లూజ్ రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేసాక హ్యాండ్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటే దాన్ని బట్టి మనం స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా చూసేసుకోవాలి. ఇలా డాట్లు పెట్టేసుకుంటే మనకి కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు లో కటింగ్ అనేది ఇగోండి ఇలాగ తీసేసుకుంటే సరిపోతుంది లో కటింగ్. ఇగోండి ఇలాగా ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయింది కదా. ఈ లో లో కటింగ్ ఎటువైపు తీసామో అటువైపు అయితే ఒక డాట్ పెట్టేసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అంటే ఇది ఫ్రంట్ భాగంకి వస్తుందని మనకి కొంచెం గుర్తుంటుంది. ఇక్కడ ఇక్కడ వరకు మనం హెమ్మింగ్ చేసుకోవడానికి అయితే క్లాత్ అయితే వదిలేయాలండి. ఇప్పుడు ఇగోండి ఈ ఓపెన్స్ అనేవి మన వైపు పెట్టేసుకొని, అంటే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ తీసేసాం కదా, మిగతా క్లాత్ని
మిగతా క్లాత్ ఉంటుంది కదండి, అదైతే ఓపెన్స్ ఉంటాయి కదా, మన వైపు పెట్టేసుకొని ఇగోండి బ్యాక్ పార్ట్ అనేది నీట్గా క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇగోండి పెట్టాను కదా నేను. పెట్టేసినాక ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా మార్క్
ఇలా క్లాత్ని ఫోల్డింగ్ చేసేసుకోవచ్చండి. లేదంటే
మన ఆది బ్లౌజ్లోని మనము ఫ్రంట్ పార్ట్ పెట్టైనా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇగోండి మొత్తం అయితే బ్లౌజు వెనక పార్ట్ గీసేసాం కదా, తీసేసినాక ఇక్కడ ఇగోండి ఆది బ్లౌజ్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ అంటే హుక్స్ల వైపు, హుక్స్ల వైపే కాదు మనం కాజల్ వైపైనా కొలుచుకోవచ్చు. కాకపోతే కాజల్ పట్టి ఎక్కువ వస్తుంది కదా, అందువలన ఏమొచ్చి ఇగోండి హుక్స్ల వైపే మనము ఫ్రంట్ రౌండ్ అనేది గీసేసుకోవాలి. ఇగోండి ఇలా లోపలికి ఇలా రౌండ్ గీసేసాక పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఫస్ట్ డాట్ ఉంటుంది కదండి, ఈ ఫస్ట్ డాట్ వరకు అయితే చూసుకోవాలి. పైన అయితే ఖర్చు గురించి హాఫ్ ఇంచి వదిలేసి ఇలా పట్టేసుకొని ఇలా చూసుకుంటే సరిపోతుంది. ఎంత ఉందని ఇది చూపించాను కదా ఇందాక. అంటే ఇది one and half inch cloth మడి మడిచినాక వచ్చిన దాని మీద ఇది కరెక్ట్ సెట్ అయిందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లేదంటే ముప్పై ఇంచు వరకు లో అనేది లో కటింగ్ అనేది తీసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్కి. ఇంకోండి ఇక్కడ నుంచి పైన హుక్స్ నుండి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ చేసుకుంటే మనకి ఇందులో డాట్ వేసుకోవడానికి సరిపోతుంది. ఇక్కడ కుట్టు గురించి పావు ఇంచు వరకు ఇలా దింపేసి ఇదిగోండి రెండున్నర ఇంచుల వరకు పెట్టేసి ఇక్కడ రెండు ఇంచులు డాట్కి అంటే వన్ ఇంచు వన్ ఇంచు గ్యాప్ తోటి డాట్ పెట్టేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదండి, అందువల్ల డాట్స్ కూడా చిన్న సైజు చిన్నవే వేయాలండి. ఏదైనా పెద్దది వేసామనుకోండి అక్కడ చాలా లూజు లూజుగా వచ్చేస్తుంది, అసలు బ్లౌజ్ అనేది కుదరదు. అందుకు ఇలా వేసేసుకోవాలి. ఇగోండి ఈ హైట్ కూడాను టూ ఇంచ్ వరకు మాత్రమే వీళ్ళు పెట్టమన్నారు. ఇగోండి ఇక్కడ పైన కుట్టు గురించి వదిలేసి ఇక్కడ రెండున్నర వరకు అంటే సెంటర్కి రెండున్నర వరకు అయితే ఇలా మార్కింగ్ చేసేయాలి. ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఆ మెయిన్ డాట్కి ఎదురుగా ఇక్కడ మూడో డాట్ అనమాట చంక నుండి ఈ విధంగా వేసేసుకుంటే కరెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కుదురుతుందండి.
ఇదిగోండి, ఇలాగ రౌండ్ షేప్గా ఇట్లా వస్తుంది నీట్గా. ఇప్పుడు ఇక అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసేసాం కదా. ఇప్పుడైతే ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేయాలి. ఇదిగోండి, ఇలాగ కట్ చేసేయాలి మొత్తం ఇలా క్రిందని. అయిపోయింది కదండి. ఇది పర్వాలేదండి, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఏం కాదు, మంచిగానే ఉంటుంది. మొత్తం కట్ చేశాక ఈ విధంగా వస్తుంది. ఈ డాట్స్ ఉంటాయి కదండి, ఈ డాట్ల దగ్గర చిన్న మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ మనము ముందుగా కొలిచేసి మార్కింగ్ చేసాం కదా, దాని మీద అయితే డాట్ చేసుకుంటే సరిపోతుంది, కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, ఈ కార్నర్స్ ఉంటాయి కదా, అటువైపు అయితే మన నడుము పట్టీ కింద అయితే ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇది డబల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుందండి షేప్ బెల్ట్కి, ఎందుకంటే క్లాత్ అనేది పెద్దగా ఉంది కదా, అంతవరకు అయితే నేను డబుల్ ఫోల్డింగ్ చేసేసాను. ఆది బ్లౌజ్లోనే షేప్ బెల్ట్ ఎంత ఉందో ఇలాగ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. లేదంటే మనము కొలిచేసైనా మార్కింగ్ చేసుకోవచ్చు. నేను ఇగోండి ఆది బ్లౌజ్ తోటి ఎలాగుందో అలా చూపిస్తున్నాను. ఇలా కరెక్ట్గా ఈ హుక్స్ల వైపు కాజాల వైపు వస్తుంది కదండి, అటైతే ఎక్కువ వస్తుంది, ఈ సైడ్ వైపు అయితే తక్కువ వస్తుంది. ఆ విధంగా చూసేసుకొని మనమైతే ఇలా కట్ చేసుకోవాలి షేప్ బెల్ట్ అనేది. ఇంతేనండి ఈ బ్లౌజ్ కటింగు. ఈ బ్లౌజ్ని బట్టి మొత్తం ఒక మూడు బ్లౌజులు అయితే కట్ చేశాను. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.